ఈనాటి కదిరి నియోజకవర్గం గూటిబైలు గ్రామ పంచాయతీ ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి
చాలా సైడ్ కట్టినారా దాన్ని?
సర్పంచ్ ఎత్తుల విష్ణుమూర్తి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా తిరుపతిపల్లి సర్పంచ్ శ్రీరాములు నాయుడు గారిని వేదికను అలంకరించవలసి.
మొన్న కూడా పాపం వేరే వాళ్ళకి తగిలినాయి టూ వీలర్లు పాపం నల్లచెరువు మండలం వాళ్ళు
చాలా ఇబ్బందిగా ఉందన్న. మొన్న కూడా వేరే వాళ్ళు చిన్న కొమ్మలు కూడా ఎండిపోయినాయి సార్. తీశారు, మళ్ళీ
ఎండిపోయిన, పూర్తిగా ఎండిపోయినాయి.
అది ఇప్పుడు చేయాలి శివరాత్రికి చేయించేద్దాం.
అంతే కదా, కూర్చోండి చెప్తాను అంతా.
ఇప్పుడు మా నాన్న పేరు మీద రిజిస్టర్ అయింది సార్. మళ్ళీ చూస్తుంటే డీకేట్లో పడింది.
పడిండదు, ఫస్ట్ నుంచి డీకేట్లోనే ఉంటుంది. హౌసింగ్ గడరాని ఇదేదో చూడు, చెక్ చేసి ఆయన కూర్చోబెట్టుకోండి మీరు. రామ్మా, ఒక 10 నిమిషాలు అర్జీలు ఉంటే అయిపోచేసి దీని మీద కూర్చుందాం.
Paritala Ravi, Paritala Ravi, Paritala Ravi.
Reserve forest కానుకొని revenue ల్యాండే.
Revenue land,
అక్కడికి దారి రస్తా ఉండాలి, రస్తా కూడా ఉంది. రోడ్డు నిర్మాణం చేస్తే బాగుంటుంది. ఆ గూటిబైలుకు కూడా రోడ్డు వచ్చినట్టు ఉంటుంది దాంట్లో.
ఇది కూడా సిఎస్ఆర్లో ఫార్మేషన్ ఏమంటే పెట్టించేయండి.
ఇదేనా గండ్లపెంట దీంట్లో సమాలు గుంతలు ఇచ్చినారు. తర్వాత మన దగ్గర ఇంటి దగ్గరికి వచ్చి కలిసినారు. మధ్యాహ్నం గుంత దగ్గర అది 53 సెంట్లు సైట్ ఇష్యూ గురించి సార్ ఆర్డీఓ గారితో మాట్లాడారు.
గల్లపెంట మండలం సర్వేర్ సార్ ఆయన.
కృష్ణప్ప సారు వేరే
విఆర్ఓ ఆయన వేరే వాళ్ళకి మాది
ఆర్డీ సార్
ఆల్రెడీ వీళ్ళకు 1983లో రిజిస్టర్ అయింది అది. తర్వాత ఎప్పుడు రిజిస్టర్ చేసుకొని వాళ్ళు పాస్బుక్
ఇన్ఛార్జ్
ఇది 700 సెంట్ సైట్ కొన్నాను మీద. నాకు అది కొలిసేటప్పుడల్లా ఆయన అడ్డం వస్తాను.
ఎవరు?
హరేష్ అని.
ఏమన్నా నోటీస్ ఇచ్చి
రోడ్డు నుండి కొలుస్తున్నాడు సార్, కొలిపిస్తున్నాడు సార్ సర్వే. మాకు 700 సెంటు జాగా రావాల్సింటే రోడ్డు నుండి కొలిపిస్తున్నాడు సార్.
సార్, నేను ఆ కోర్సు చేసినాను, మొన్న అప్లై చేసేసినాను బుక్కపట్నం సార్.
దాన్ని గ్రీవెన్స్లో ఇస్తే ఎట్టమ్మా?
ఏమో సార్, ఇచ్చినాను.
ఇట్లా రా, ఇట్లా రా. ఇక్కడ దిగు. ఇక్కడ నిలబడు.
తిమ్మమ్మ ఏర్పాటు చేయడము ఎంతో సంతోషదాయకరము. ముఖ్యంగా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే సమస్యలు ఉన్నవారు వచ్చి తమ తమ అర్జీలను ఇచ్చుకొని మీ సమస్యలను ఎమ్మెల్యే గారికి ఇక్కడున్న అధికారులకు వివరించవలసిందిగా కోరుతున్నాం. మంచి అవకాశం, ప్రజల వద్దకే ఈ ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీ సమస్యలను ఎక్కడికో ఆఫీసుల దగ్గరకు పోయి వివరించి అక్కడ పని అధికారులు టయానికి ఉండి లేకపోయి ఏ సమస్యలు అక్కడ పోయిన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది.
హౌసింగ్ వాళ్ళని పిలిచండి. హౌసింగ్ ఆయన
కాబట్టి అదే అధికారులు మన దగ్గరికే వచ్చినారు, మన దగ్గర ఉన్న సమస్యలను మీరు సవివరంగా వివరించి
రమ్మని ఇప్పుడు జరుగుతుంది కదా, ఇప్పుడు మళ్ళా కొత్త జరుగుతుంది, దాంట్లో పెట్టించండి.
ఎంప్లాయీ దాంట్లో
అంటే కూడా సార్
రైతులు
అందుకే ఏంది అది ఏంది రైతు భరోసా ఆవిడే సార్ కూడా పోయింది.
ఇది మీరు ఒక లెటర్ పెట్టండి ఆర్డీఓ గారికి, గ్రీవెన్స్లో వచ్చింది.
గాండ్లపెంట కదా, గాండ్లపెంట మండలం.
అది ఇక్కడ మన సామాన్లు ఒకసారి ఇచ్చినాము, మధ్య ఒకసారి ఇచ్చినాము.
ఇవన్నీ పిన్ చేసి స్టాప్లర్ వేసి
అది చేస్తాను, టవర్ చేస్తాను, ఇంకా 3 నెలలు పడుతుంది.
డిజిటల్ అసిస్టెంట్ లేడా?
ఇప్పుడు ఇది యాక్షన్. ఇప్పుడు శివరాత్రికి ఇది చేయాలని నేను కూడా వచ్చేటప్పుడు అనుకున్నా, రోడ్డు క్లియర్ చేసుకోవాలని, అంటే జనాలు వచ్చేటట్టు ఇది ఎట్లా చేద్దాం, ఎట్లా ఆలోచన చేయి.
అన్నా, ఇది
ఎమ్మెల్యే గారు తన విలువైన ప్రసంగాన్ని.
మనకి ఇస్తారు.
దానవిక్ర రాయిచ్చినప్పుడు మాకు 53 సెంట్లు మిగిలించుకొని రాయిచ్చినాము. వాళ్ళు సర్వే చేసినప్పుడు 30 20 సెంట్లు వదిలి మొత్తం లోపలికి వేసుకున్నారు, కాంపౌండ్లో వేసుకున్నారు సార్.
కాంపౌండ్లో వేసుకున్నాను.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇళ్ల స్థలాలు కానీ మా పెద్దోళ్ళు ఇచ్చేసుకున్నారు.
ఇదే రింగ్ రోడ్డు గురించి.
రింగ్ రోడ్డా?
అదే సార్ ఇప్పుడు ప్లాన్
అదే ఇప్పుడు మనం సార్ ఇక్కడ ఒకటి ఇచ్చిందాము.
మా ఇది తిమ్మమూరు అంటూ సామాలుగుంది
ఇంకా శ్మశానం ఏమీ లేదా?
అయిపోయింది, రెడీ.
శ్మశానం తీస్తాను.
ఇస్తారు సార్. తిమ్మమర్మ అంటూ
ప్లేస్ సెలెక్ట్ చేసినారు.
మొన్న చూసి అయిపోయింది.
సామాలుగుంది రూట్ అన్న ఇది. అక్కడి నుంచి డే స్కాలర్స్ చాలా మంది ఇక్కడ స్కూల్కి వస్తున్నారు. హాస్టల్ సీట్ లేక వచ్చిపోయేదానికి రహదారి లేదు, పెద్దోళ్ళు తోడు పెట్టుకొని వస్తున్నారు. ఒకసారి అక్కడ ఎలుగుబంటి దాడి చేసి కూడా గాయపరిచింది. ఇక్కడ నుంచి అక్కడికి లింక్ మనం రోడ్డు వేపిస్తే.
ఇది ఫార్మేషన్ పెట్టించమన్నా, పిఆర్లో పెట్టించు. ఆధార్ కార్డు ఏంది?
ఏం కావాలా?
ఆధార్ కార్డు నా కొడుకు నాకు లేదు, మా భార్య
ఎవిడెన్స్ లేదా?
ఎవిడెన్సే లేదు ఎక్కడ ఏ ఊరు అనేది. చిన్న పుట్టినాకనే ఇక్కడే ఉన్నాడు, ఆయనకి ఏది లేదు.
ఇక్కడ ఉన్నాడు కదా, మనం మనం విఆర్
మీరు చేయండి, చేయించండి.
15 ఆధార్ కార్డు మనమే సర్టిఫికేట్ రెసిడెన్షియల్
సార్ వదిలేసుకుంటా వెంకటేశ్వర స్వామి గుడి ప్రతి ఇది చేసినాం సార్. అది రోడ్డు ఇక్కడ సార్, పైన టెంపుల్ ఉంది సార్.
ఎక్కడ? అప్పుడు ఒకసారి వచ్చింటాం కదా మనము.
వచ్చింది సార్, అది ప్రతిష్ఠ చేసినాము.
అవునా?
దానికి అక్కడ మీరు కూడా వచ్చి చూస్తే మీకు.
అంగన్వాడీ సెంటర్ లేదంటే దాని గురించి మొత్తం అట్లా కానీ లోకల్ మ్యాటర్ రాసినారు.
చదివినా కదా, చదివినా అది. రైట్. ఆయమని రమ్మ.
ఎదురుతున్న ఎంపీటీసీ కృష్ణవేణమ్మ, కృష్ణమ్మ వాళ్ళ భర్త భాస్కర్ వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
పెన్షన్ మీ ఇంట్లో వాళ్ళకి రాదమ్మా? మరి ఇద్దరికి ఎట్లా వస్తుంది? ఇదేదో మీరు వెరిఫై చేయండి, మీరు పోలీసు వాళ్ళు.
వెళ్ళొచ్చాను సార్, వెళ్ళొచ్చాను సార్. నేను పోలీసు వాళ్ళు ఆపోజిట్ అతను ఆల్రెడీ ఇల్లు కట్టేసినాడు సార్. ఈ ల్యాండ్ ఇతను ఎవిక్షన్
ఎవిక్షన్ వచ్చింది ఆయనకి?
లేదు సార్, మీరు చేయించండి అని ఒక 10 years నుంచి క్రానిక్గా తిరుగుతుంటే మనం మండల్ లెవెల్ లీగల్ సర్వీస్ కూడా రెఫర్ చేసినాం సార్. ఆల్రెడీ ఫామ్ అయిపోయింది సార్. సిమెంట్ రోడ్ వేసినారు. మనం ఉన్న వాళ్ళు కూడా పిలిచి అంతా కూర్చోబెట్టి ఈయన కాంపెన్సేట్గా ఏదన్నా ఆయన ఆపోజిట్ ఆయన 5 cents
ఏమంటాడు వీళ్ళ
కందికుంట మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ ధనే రవిశంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వీళ్ళంతా
నాయకులు ఏం చేస్తున్నారు మీరు? ఇవి
తిమ్మారెడ్డి మరి అంతా కూర్చొని మాట్లాడుతాం సార్.
మాట్లాడినాము. ఆయన కేసు వాళ్ళు కొద్దిగా ఒప్పుకోరు.
కాంపౌండ్ కట్టేసి ఆయన సీసీ రోడ్డు
ఇల్లు కట్టేసినాడు.
కట్ట మీద కూడా అడ్డపడినారు.
అదే 10 ఇయర్స్ నుంచి తిరుగుతున్నాడు సార్. అయితే మనం వచ్చినాక మొన్న పోలీసు ఈ పెద్ద మనుషులంతా పోయి నోటీసులు ఇచ్చి కూడా కొంచెం ఇది చేసాం సార్.
కొంచెం ప్రత్యామ్నాయం చేస్తున్నా మా చిన్న కూడా కొద్దిగా అప్పుడు ఉంది దాంట్లో, దానికి బదులు ఏమన్నా వేసిస్తాం అంటే దానికి మా చిన్న ఒప్పుకోవడంలో ఆయన ఇల్లు పగలగొట్టుకున్నది ఆయన.
ఒక 5 సెంట్లు ఇల్లు కట్టి
ఎంపీ కూడా వాటర్ షెడ్ చైర్మన్ మౌలా భాషా గారు
మిద్దిని పగలగొట్టినారు సార్, జేసీబీతో మిద్దిని పగలగొట్టినారు.
అర్జీ
రావాల్సిందిగా కోరుతున్నాను.
వాస్తవాస్తవాలు ఏందో అసర్టైన్ చేయండి ఫస్ట్.
సరే, ఓకే ఓకే అలాగే సరే సరే ఓకే
ఇప్పుడు వీళ్ళు కాకుండా గ్రౌండ్ లెవెల్ ఏంది 4 ఇండ్లు ఉంటాయి అంతే. దానికి దౌర్జన్యం ఏమైనా చేసింటే మనం మన యాక్షన్ మనం తీసుకుందాం.
అలాగే ఓకే.
దౌర్జన్యం, ఫుల్ దౌర్జన్యం సార్.